ప్రపంచం ఉన్నంత వరకు భారతీయులు స్వామి వివేకానంద స్వామీజీ ఆయన ఆశయ సాధన మనందరి మధ్య ఉంటుందని ఎస్ఎస్ఎఫ్ జిల్లా ధర్మ ప్రచారక్ జయశంకర్, పోతిన బేసుకంఠేశ్వరుడు, బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. స్వామి వివేకానంద స్వామీజీ 163వ జయంతి సందర్భంగా శ్రీరామనామ సంకీర్తన బృందం మరియు చిట్టినగర్ బీజేపీ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ సంయుక్త ఆధ్వర్యంలో చిట్టినగర్ సెంటర్లో సర్దార్ మరిపెడ చిట్టి విగ్రహం వద్ద జయంతి కార్యక్రమం సందర్భంగా స్వామీజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఎస్ఎఫ్ జిల్లా ధర్మ ప్రచారక్ జయశంకర్, పోతిన బేసుకంఠేశ్వరుడు, బలివాడ శివకుమార్ పట్నాయక్, అవ్వారు బుల్లబ్బాయి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశం గర్వపడే భరతమాత ముద్దుబిడ్డ స్వామి వివేకానంద స్వామీజీ అని తెలిపారు. భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశం హిందూ తత్వాన్ని గర్వపడే విధంగా ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప మహా వ్యక్తి స్వామి వివేకానంద అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒడిపిన శివ, భోగవల్లి తులసి, పిళ్ళ పవన్ కుమార్, రాయన ప్రవీణ్ కుమార్, CH Paparao, P Kumar, S Suresh తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జై జై నంద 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 భారత్ మాతా జై. జై జై నంద జై జై నంద జై జై నంద.
జై శ్రీరామ్. ఈరోజు స్వామి వివేకానంద జన్మదినోత్సవం 163వ జయంతి మన శ్రీరామనామ నగర సంకీర్తన బృందం అలాగే మన సమర్థ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానంద యొక్క ఆశయాలు సాధించాలి, వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం. స్వామి వివేకానంద వారు 1863 జనవరి 12 స్వామివారు సోమవారం నాడు జన్మించారండి. కరెక్ట్గా ఈ రోజు కూడా సోమవారం. ఈ రోజు మేము మా రామనామ సంకీర్తన బృందం ఆధ్వర్యంలోని మన యొక్క కలెక్టర్ ఆఫీసులోని అర్జీ కోసం సమస్యల కోసం వచ్చినటువంటి వాళ్ళకి సుమారు ఒక 200 మందికి స్వామి పేరు మీద అన్నప్రసాద కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే ఈరోజు మళ్ళీ సాయంత్రం మన దీన్ దయాళ్ నగర్ లో వేయించేస్తున్న సీతారామ శివస్వామి మందిరంలోని 6 నుంచి 8 వరకు భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే స్వామివారు ఒక ఆధ్యాత్మికవేత్త కాదు, ప్రతి ఒక్కరు కూడా తన కాళ్ళ మీద తాను నిలబడాలి, యువతకు ఆదర్శం. మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమం అని ప్రకటించింది. ఈరోజు 163 సంవత్సరాలు ఆయన వచ్చినా సరే ఈరోజు ఒక పాలకులు కానీ పిల్లలు కానీ అలాగే విద్యావంతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన రచించినటువంటి రచనలు చదివించినట్టయితే ప్రతి ఒక్కరు కూడా చక్కగా మన దేశం గురించి, మన కుటుంబం గురించి, సమాజం గురించి ఎలాగుండాలి ఏంటని చెప్పి ఆ రచనలోని చాలా చక్కటి విషయాలు తెలపడం జరిగింది. అటువంటి మహనీయుడు ఈ యొక్క కార్యక్రమం మీ అందరం కూడా జరుపుకోవడం అనేది చాలా సంతోషకం, ఆనందదాయకంగా ఉంది.
ఈరోజు భారతదేశ గర్వపడే భారతమాత ముద్దుబిడ్డ స్వామి వివేకానంద గారి 163వ జయంతి ఉత్సవాలు చిట్టినగర్ మండలం చిట్టినగర్ సెంటర్లో మన మండలాధ్యక్షులు దేవిన హరిప్రసాద్, అలాగే తులసిరావు, శివకుమార్, ఇంద్ర అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకుంటూ వారి ఆశయాల్ని పుణికిపుచ్చుకోవడానికి అందరం కూడా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశ హిందూ తత్వాన్ని యొక్క హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని ఆయన ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన చికాగో మహాసభలో 1997లో ఆయన చికాగోలో సర్వమత సమ్మేళన సమావేశంలో అన్ని మతాలు మాట్లాడుతుగా ఆయన చిట్ట చివరిగా 2 నిమిషాల టైం ఇస్తే నాకు మా వాసు నాకు ఇచ్చిన టైం లాగే ఆయన ఆ 2 నిమిషాల టయాన్ని ఆయన 2 గంటలుగా ప్రసంగించినప్పుడు అందరూ కూడా మైమర్చి ఆ ప్రసంగాన్ని అందరూ లేచి ఏకవచనంగా అన్ని మతాల వారి చేతులు ఎత్తి దండం పెట్టి తప్పట్లు కొట్టారు. ఆ రోజు అందరూ కూడా ఆ సమావేశాల్లో ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని సంబోధించే సాంప్రదాయం ఉంటే ఒక్క వివేకానంద స్వామీజీ లేచి నా అమెరికన్ సోదరి సోదరిమణులారా అని సంబోధించి అందరినీ ఆ ఉపన్యాసం స్టార్ట్ చేసి ఎంతో ఘనమైన కీర్తిని, మన భారతదేశ కీర్తిని, హిందూ తత్వ యొక్క వైనత్యాన్ని చాటిన మనిషి. మరి అతను అందరూ కూడా మహానుభావులు అందరూ కూడా చాలా చిన్న వయసులో చనిపోతారు అనడానికి ఆయన 34 సంవత్సరాల్లోనే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన భారతదేశంలో కాదు ప్రపంచ అన్ని దేశాలు పర్యటించి హిందూ తత్వం యొక్క తత్వాన్ని, అలాగే పరమ గురువులైన రామకృష్ణ పరమహంస గారి దగ్గర శిష్యరికం చేసిన అతను ఆయన కాళీమాత ఆశీస్సులు తీసుకుని ఆయన ఈ హిందూ మతం యొక్క ప్రచారాన్ని చేయడం జరిగింది. ఆయన చివరగా మన కన్యాకుమారిలో కూడా కొన్ని నెలలు ఆయన ధ్యానం చేసి అక్కడ జ్ఞానం పొంది ఆయన తదనంతరం వచ్చినాక ఆయన చాలా వయసులో చనిపోతూ ఆయన ఇచ్చిన సందేశాన్ని మనందరం కూడా ఈ రోజు వచ్చి కూడా భారతదేశంలో ఐకమత్యంగా హిందూ మతం యొక్క భారతదేశం మనందరిది అని గర్వంగా చెప్పుకోదగ్గరగా మనల్ని అందరినీ ప్రేరేపించిన ప్రపంచ దేశాలు ప్రేరేపించిన వివేకానంద స్వామి 163 జయంతోత్సవాలు ఇవాళ జరుపుకోవడం, ఈ జయంతి కార్యక్రమం అందరూ పాలు పంచుకోవడం అనేది మాకు నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళకి, అలాగే ఇందులో పాల్గొన్న దుర్గగుడి దేవస్థానం బోర్డు మెంబరు ఆవారు బుల్లబ్బాయి గారికి, అలాగే పట్నాయక్ గారికి, శివకుమార్ పట్నాయక్ గారికి, శివకుమార్ గారికి, తులసి గారికి, పవన్ గారికి, మన దేవుని హరిప్రసాద్ గారు మండల అధ్యక్షులు, అలాగే పాపారావు గారికి, ఇంకా మిగతా మూర్తి గారు, మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, జై భారత్ మాత.
వివేకానంద జయంతి సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్వామి వివేకానంద ఒక ఆశయంతో మన భారతదేశ చరిత్రలో భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. వివేకానంద గురించి పరిపాలించిన పరిపాలకులు ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేయడమే కాకుండా మన దేశ గౌరవాన్ని కాపాడిన వ్యక్తికి ఎటువంటి గౌరవం ఇవ్వలేదు. కానీ ఇదే నరేంద్ర మోడీ గారు వచ్చాక స్వామి వివేకానంద యొక్క 5 ప్రాంతాల్లో అతను నివసించిన చోట, అతను చదువుకున్న చోట, అలాగే అతను అంత్యక్రియలైన ప్రదేశాలు పంచతంత్రాలుగా పెట్టి అనేక పర్యాటక కేంద్రంగా తయారు చేయడం గొప్పతనం. అంతేకాదు, స్వామి వివేకానంద పేరు మీద దేశమంతా యువత ఐక్యత పేరుతో భారతీయ యువత ఐక్యత అని చెప్పి హిందువుల ఐక్యత చాటే విధంగా అందరినీ ఏకత రన్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో దేశం మొత్తం అన్ని ప్రాంతాల్లో యువతకు రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం స్వామి వివేకానంద గారు చేసినటువంటి మన దేశ కాపాడడానికి, హిందుత్వాన్ని కాపాడడానికి ఎంతో కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. వారి ఆశయాల సాధన కోసం పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే శ్రీరామ సంకీర్తన బృందం వారు ఆ స్వామి వివేకానందది ప్రతి సంవత్సరం మిస్ కాకుండా ఇప్పుడు దాకా ఈ కార్యక్రమాలు చేస్తూ ర్యాలీలు కానీ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజు చిట్టినగర్ ప్రాంతంలో ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ విచ్చేసిన దేవుని హరిప్రసాద్ గారికి, బేసు గారికి, అలాగే మా దుర్గగుడి మెంబర్ బుల్లబ్బాయి గారికి, శివ గారికి, తులసి గారికి, రాయన్ ప్రవీణ్ గారికి, పవన్ గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు చిట్టినగర్ మండలంలో శ్రీ రామనామ సంకీర్తన ఆధ్వర్యంలో అలాగే మన తులసి గారు, మరి శివ గారు, మరి పెద్దలు శివకుమార్ పట్నాయక్ గారు, మన అవార్ బుల్లబ్బాయి గారు, గౌతమ్ రెడ్డి గారు ఇవాళ మన స్వామి వివేకానంద పుట్టినరోజు జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఒకటే అన్నాడు, మానవుడు ఎంత గొప్పవాడైతేనేమి అంత కఠిన పరిస్థితులు దాటవలసి వస్తుంది. అందుకనే మనం ప్రతి విషయంలో కూడా ఏదైనా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి విషయంలో కూడా భయపడకుండా ముందడుగు వేయాలని ప్రతి యువత కూడా ఆయన ఆదర్శంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. అంతేకాదు, ఇవాళ యువత చెడుదారికి వెళ్ళిపోకుండా వాళ్ళ ఆయన ఎన్నో సూక్తులు రాశారు, ఆ సూక్తులు కూడా చదువుకొని అందరూ కూడా ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రోజు హిందూ సమ్మేళనం కానీ ఏదైనా కానీ మరి ఆయన అడుగుజాడలు నడుస్తున్నటువంటి నరేంద్ర ఆయన వారసులుగా, వివేకానంద స్వామి వారసులుగా అటల్ బిహారీ వాజ్పేయి గారే కానీ మరి అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటే అమెరికా ట్రంప్ కొన్ని పిచ్చిపోతలు కూర్చో వాగారు ఆయన. దానికి సరైన ధీటుగా నరేంద్ర మోడీ గారు ఇవాళ ఆయనకి సరైన సమాధానం చెప్తున్నారు. దేశంలో ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఖాళీగా ఉండకుండా మన దేశ అభివృద్ధి కోసం మన పని మనం చేసుకోవాలని ఆయన చెప్తున్నారు. అదే ఆదర్శంగా నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారు. అదే జై భారత్ మాతాకి జై.
ఆలా జయశంకర్ అండి. నేను సమరస సేవా ఫౌండేషన్ ఎన్టీఆర్ జిల్లా ధర్మ ప్రచారకుని. నేను ఈ రోజున మన వివేకానంద స్వామి జయంతిలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ రామనామ సంకీర్తనకు సంబంధించినటువంటి పెద్దలు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చేయడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా స్వామి వివేకానంద జయంతి ఎందుకంటే మనము ఈ ప్రపంచం ఉన్నంత వరకు, మన భారతీయులు ఉన్నంత వరకు కూడా మొత్తం ఆయన అంతా కూడా చూసి ఒకటే ఆయన తెలుసుకుంది, బలమే జీవనం, బలహీనమే మరణం. మనం ఎప్పుడైతే కలిసి కలవలేకపోవటం వల్లనే ఇన్ని అనార్థాలకి ఇప్పుడు కూడా మనం అనుభవిస్తున్నాం. మనం కలవలేకపోతున్నాము, కలవాలని చెప్పి ఆయన సిద్ధాంతాన్ని ఆయన ఒకటే చూసి మరి ఆ రోజుల్లో మరి ఇతర మతాలు, ఇతర దేశస్తులు ఈ దేశాన్ని బానిసత్వంగా చేసి మన వాళ్ళందరినీ కూడా చెరబెట్టి చంపేసి అన్ని సంవత్సరాలు చూశారు. వారు చిన్నప్పటి నుంచి కూడా మరి బతికింది 39 సంవత్సరాలే. ఆ 39 కాలంలో సంవత్సరంలోనే వారు అనేక విషయాలు అన్ని కూడా చూసి ఈ దేశాన్ని ఎలాగా మన వాళ్ళు ఇంత అమాయకంగా ఉన్నారు, మరి ఎలా తీసుకెళ్లాలి ముందుకనని చెప్పి వారు చక్కగా ఆధ్యాత్మికంగా మరి సైంటిఫిక్ గా ఈ దేశం గొప్పతనము ఔన్నత్యాన్ని కూడా ఆయన చూసి మన వాళ్ళు అమాయకంగా ఉన్నారు, ఇలా అయిపోయారని చెప్పి ఆయన ఎన్నో రాత్రులు కూడా రాత్రిపూట నిద్రపోకుండా కూడా ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి పాశ్చాత్య దేశాల్లో వాళ్ళందరూ కూడా పండగలు చేసుకుంటున్నారు. ఇండియా పని అయిపోయింది, అక్కడ అందరూ కూడా మనం చంపేశాము, ఇంకా వాళ్ళు ఏం బలహీనలు అయిపోయారు, మనం ఒక మతం ద్వారా తీసుకెళ్లిపోయి వాళ్ళందరినీ కూడా దీనిలోకి జాయిన్ చేసి ఆ దేశాన్ని మొత్తం మార్చేద్దాం అనేటువంటి ప్లాన్ జరుగుతున్న సందర్భంలోనే ప్రపంచ మత సమ్మేళనం అని చెప్పి మరి చికాగోలో ఏర్పాటు చేసి మరి అప్పటి వరకు వాళ్ళ ఏజెండా ఏంటంటే అక్కడ ప్రపంచ మత సమ్మేళనంలో క్రిస్టియానిటీని మనం ప్రపంచం మొత్తం కూడా ప్రకటిద్దామని చెప్పి వాళ్ళు ప్రకటించడం చేశారు. వాళ్ళు అనుకున్నారు, దాని ఏజెండాని తయారు చేశారు. కానీ స్వామి వివేకానంద మరి ఈ దేశం నుండి దేవుడే అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మరి శ్రీలంక ద్వారా మరి అక్కడ 93, 92లో సముద్రాన్ని ఈదుకుంటూ మరి అక్కడ కన్యాకుమారి రాక్ గా మనం ఏర్పాటు చేసుకున్నాం. 3 రోజులు అక్కడ ఆయన ధ్యానం చేసి భగవంతుని అమ్మవారిని ఇక్కడ శక్తిని సంపాదించి మరి చికాగో సముద్రయానం ద్వారా వెళ్ళి మరి అక్కడ ప్రపంచ దేశంలో మరి మన యొక్క మతము, మన ధర్మము, మన యొక్క ఉన్నటువంటి గౌరవం, అగ్గిపెట్టెలు మరి చీరని మనం కట్టేటువంటి ఇంత సంస్కృతిని అన్ని కూడా ప్రపంచ దేశాలందరికీ కూడా ఒక ప్రచారం, హిందూ ధర్మాన్ని ప్రచారం చేసి మరి దాన్ని సైంటిఫిక్ గా కూడా అన్ని కూడా రుజువు చేశారు. కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండి అన్ని యూరప్ దేశాల్లో కూడా మన ధర్మాన్ని ప్రచారం చేయటం వల్ల మరి అక్కడ వాళ్ళంతా కూడా హర్షించి అక్కడ నివేదిత అనేటువంటి మహిళ మరి చైతన్యం పొంది మన దేశం వచ్చి ఈ దేశంలోనే మరి మనకి సేవ చేసి ఇక్కడే కాలం చేసి ఇక్కడే మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించి చేయడం గొప్ప విషయం. మరి దీన్ని మనం కూడా ఈ రోజున మనం అర్థం చేసుకొని ఏదైతే పరమతాలు ఉన్నాయో వాటి గురించి వెళ్లకుండా మనం అందరం కూడా పాటుపడాలని కోరుతూ మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.